Venkatesh, welcome to T M R news. ఇక ఈరోజు నిజంగా ఒక ప్రముఖ జర్నలిస్టులను పట్టుకొని, పేరు పొందిన జర్నలిస్టులను పట్టుకొని ఈ puppala rajini అంటాడు, పొలిటికల్ వైబ్స్ అనే ఛానల్ puppala rajini అనే వ్యక్తి వీడు ఇష్టం ఉన్నట్టు ఎటు పడితే అటు తిడతా ఉన్నాడు ఈయన ఛానల్ లేపడం కోసం. అంటే మరి ఈ జర్నలిజంలో ఎన్ని సంవత్సరాల నుంచి కొనసాగుతాడో, లేదా లేక మరి ఈ కేసీఆర్ ప్రభుత్వం గత గడిచిన నియంత పరిపాలన కేసీఆర్ ప్రభుత్వంపై ఎన్ని సంవత్సరాల నుంచి కొట్లాడిండు, అసలు వీడు ఏం అవినీతి బయటకు తీసిండు, మరి ఏం చేసిండు అనేది ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇతని ఛానల్ అసలు ఇతనంటే వీని గౌరవం ఎక్కువ అవుతుంది, కానీ వీడి ఛానల్ పెట్టి ఎన్ని రోజులు అవుతుంది, అసలు ఈ జర్నలిస్టులనే టార్గెట్ ఎందుకు చేసిండు? మరి వీని జ వీడు జర్నలిస్టా లేకపోతే బీజేపీ పార్టీ కార్యకర్త అని నమ్మించడానికి ప్రయత్నం చేస్తున్నాడా? అసలు బీజేపీలను ఇలాంటి చిల్లరగాళ్ళని ఎంకరేజ్ చేస్తారా? ఇలాంటి చిల్లరగాళ్ళను ఎంకరేజ్ చేస్తారా? విని వినా అసలు ఒక లేడీ కానిస్టేబుల్ కేసు ఎందుకు పెట్టింది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందైతే లైక్ చేయండి, తప్పకుండా షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్ పెట్టుకోండి. ఇక దారా పుప్పాలు ఇక
వీడియో చూసి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వీడియో గురించి కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళందరూ కూడా దయచేసి ఒకసారి సబ్స్క్రైబ్ చేయండి.
చేస్తారు, తప్పకుండా చేస్తారు. నువ్వు కామెంట్ చదువుతారు, నువ్వు కామెంట్ చదువుతున్నావు కదా. teenmarmallanna, ఆ teenmarmallanna అనే వ్యక్తి మల్లిగాన్ని వాడిని ఎవరు నమ్ముతలేడు, అది ఇది అనుకుంటా అడ్డగోలు వాగుడు వాగుతున్నావు కదా. మన ఏది గౌడుబర్రి వేసుకొని ఒర్రే, గౌడుబర్రి ముఖం వేసుకొని ఒర్రేది ఒరుతున్నట్టు గోండిగప్ప ముఖం వేసుకొని ఒకటే ఒరుడు ఒరుతుండు ఇక యూట్యూబ్లో. వీడు ఛానల్ ఎవడో పెట్టించినట, వీడు ఏమేమో మాట్లాడుతాడు. ఒకసారి నీ నీకు అన్నిటికీ సమాధానం చెప్తాను నేను బరాబర్. నువ్వు వాగే వాగుడు ఏంటిది అసలు? నీ మీద ఒక లేడీ కానిస్టేబుల్ ఎందుకు కేసు పెట్టింది చెప్పు? గదే చిల్లరేషాలు, అన్ని చిల్లరేషాలు ఉంటేనే లేడీ కానిస్టేబుల్ కేసు పెట్టింది.
ఖచ్చితంగా కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేస్తే మన ఛానల్ అనేది కొంత ఎక్కువ సర్క్యులేట్
బరాబర్ చేస్తారు, చేస్తారు చేస్తారు. ఇది ఏంటంటే ఎక్కువ సర్క్యులేట్ అంటే అదే, ఇప్పుడు వ్యూస్ రావాలి, సబ్స్క్రైబర్స్ రావాలి, వ్యూ కామెంట్స్ రావాలి. ఇది ఇది ఈయన పని, ఇదే దందా, ఇదో దందా అన్నట్టు యూట్యూబ్లోకి వచ్చి వ్యూస్ కోసం సబ్స్క్రైబర్స్ కోసం ఆ జర్నలిస్టులు ప్రాణాలను తన ప్రాణాలను కూడా నిజంగా కుటుంబాన్ని లెక్క చేయకుండా, ప్రాణాలను కుటుంబానికి దూరంగా ఉంటూ ప్రాణాలను లెక్క చేయకుండా కేసీఆర్ ప్రభుత్వంపై కొట్లాడిన జర్నలిస్టులను టార్గెట్ చేసి రఘు రఘు రగనను పట్టుకొని నల్లికుట్ల రగ్గాడు అంటాడు, లేకపోతే teenmarmallanna పట్టుకొని తీన్మార్ మల్లిగాడు అంటాడు. మరి వీడు చేసింది ఏందో, వీడు వీడు చేస్తుంది ఏందన్నది ఎవరికి ఈయనకన్నా అర్థమవుతుందో కాదు. మన పిచ్చి లేచిన కుక్క కరిస్తే పిచ్చి పిచ్చి ఎట్లా లేస్తుంది అట్లా ప్రవర్తిస్తాడు.
అవుతుంది. సో ముఖ్యంగా ఈ యొక్క ఛానల్ అనేది హిందువుల కోసం, హిందువుల ఐక్యత కోసం, అలాగే భారతీయ జనతా పార్టీని తెలుగు రాష్ట్రాలలో అధికారంలోకి తీసుకురావడం కోసం.
నేను నమ్మరా భయ్, నేను చెప్తాను కదా, నీలాంటి చిల్లరగాన్ని భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కానీ ఆ నాయకులు కానీ ప్రోత్సహిస్తారంటే నేను నమ్మనే నమ్మ. నిజంగా చెప్తున్నా, భారతీయ జనతా పార్టీలో ఇప్పటికి కూడా సర్ది కట్టుకొని పార్టీ మీటింగ్లకు వెళ్ళే కార్యకర్తలు ఉన్నారు. కానీ నీలాంటి చిల్లరగా లేరు. నీలాంటి చిల్లరగాలను వీళ్ళు ప్రోత్సహిస్తారు, నాయకులు కానీ కార్యకర్తలు కానీ ప్రోత్సహిస్తారంటే నేను అసలుకే నమ్మ. నువ్వు వాళ్ళ పేరు చెప్పుకొని బతుకుతున్నావు అంతే, పెద్ద చిల్లరగానివి.
భారతీయ జనతా పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఇలాంటి చిల్లర మాటలు మాట్లాడతారు ఎప్పుడన్నా? ఎప్పుడన్నా చూసినావా నువ్వు?
అలాగే దేశం కోసం ధర్మం కోసం ఈ యొక్క ఛానల్ పెట్టడం జరిగింది.
ఏ ఇదంతా ఫేక్ కానీ చెప్పు.
ఈ ఛానల్ పెట్టిన అతి తక్కువ కాలంలోనే ఎక్కువ సబ్స్క్రైబర్స్ వచ్చిన ఛానల్ అంటే మనదే. అతి తక్కువ కాలంలోనే ఒక నాలుగు నెలలనే వచ్చింది. ఇందులో మూడు నెలలు
విన్నారా? నాలుగు నెలలనే సబ్స్క్రైబర్స్ ఎక్కువ మంది వచ్చిరట. వీడు నాలుగు నెలలే అవుతుంది ఛానల్ పెట్టి, నాలుగు నెలల కిందనే ఛానల్ పెట్టిండట. కానీ వీడు పెద్ద పెద్ద జర్నలిస్టులను పట్టుకొని నిజంగా ప్రాణాలు త్యాగానికి కూడా వెనుకాడని, ప్రాణం పోరాటం, ఒక ప్రజల కోసం ప్రాణాన్ని అడ్డపెట్టి వీళ్ళు కొట్లాడారు కేసీఆర్ పైన. వీళ్ళని పట్టుకొని అవినీతి, వీళ్ళు కేసీఆర్ చేస్తున్న అవినీతిని ఎప్పటికప్పుడు ఎండగట్టిర్రు. వాళ్ళని పట్టుకొని వీడు నాలుగు నెలల కింద ఛానల్ పెట్టి వీళ్ళని టార్గెట్ చేసి రఘును పట్టుకొని నలుగుట్ల రఘు అంటాడు, నలుగుట్ల రగ్గాడు అంటాడు, మల్లన్న పట్టుకొని తీన్మార్ మల్లిగాడు అంటాడు. వీని దగ్గర ఒక ఆధారం ఉండదు, ప్రూఫ్ ఉండదు. ఆ కెమెరా ముంగడ పెట్టుకుంటాడు, ఎవరికి ఎవరికో ఫోన్ చేస్తాడు, అది ఎవరికి ఫోన్ చేస్తాడో ఏమో, పిచ్చిలేసిన కుక్కలు ఉరుతాడు. ఇక
ఒకడు స్ట్రైక్ చేసిండు, ఒక దేడిది మగ్గాడు, ఒక చేతగానుడు ఒకడు స్ట్రైక్ చేసిండు. దయచేసి
సబ్జెక్టు వినా తెలివి లేక సాతగానోడు ఇవ్వడనేది ఇప్పుడు ప్రజలకు అర్థమవుతుంది. ఎందుకంటే నీకేం లేదు, ఒక మల్లన్న ఫోటో పెట్టుకోవాలి, బిచ్చగాడు కదా అడుక్కున్నట్టు ఒక మల్లన్న ఫోటో పెట్టుకోవాలి, లేకపోతే ఆ తొలి వెలుగు రఘు ఫోటో పెట్టుకోవాలి, బతకాలి కదా, యూట్యూబ్లో బతికేసేయాలి ఇక. మరి కేసీఆర్ కేసీఆర్ పరిపాలన అయిపోయింది. కేసీఆర్ చేసిన అవినీతి పైన కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చర్యలు తీసుకుంటుంది? కేసీఆర్ చేసిన అక్రమాలపైన, భూ కబ్జాలపైన, నిజంగా కేసీఆర్ కింద ఉన్న నాయకులపైన ఎలాంటి కాంగ్రెస్ చర్యలు తీసుకుంటుంది? మరి కాంగ్రెస్ పార్టీ ఏమైనా కేసీఆర్ పైన కుమ్మక్కైందా? కేసీఆర్ నాయకులతో కుమ్మక్కైందా? మరి కేసీఆర్ చేసిన అవినీతి పైన చర్యలు తీసుకుంటుందా, తీసుకుంటలేదా? కాంగ్రెస్ పార్టీ కూడా ఏమైనా అవినీతి చేస్తుందా అని నీ పోరాటం ఉండాలి. నీ ఏమున్నది, జర్నలిస్టుల ఫోటో పెట్టుకున్నాడు కథం, వీళ్ళంగా వాళ్ళంగా వీళ్ళంగా వాళ్ళంగా, ఇదే ముచ్చటింది. పొద్దున్న లేస్తే ఇదే ముచ్చట. వీళ్ళు ఏమైనా ఉంటుందా అంటే ఏముండదు, ఒక ఆధారం ఉండదు. మరి ఈడెంత చిల్లరగాడు అంటే వీడే పెద్ద చిల్లరగాడు. హన్మకొండల ఇది హన్మకొండల ఒక లేడీ కానిస్టేబుల్ ఈయన కేసు పెట్టింది, ఒక మహిళా కానిస్టేబుల్ ఈయన కేసు పెట్టింది. పెట్టిందా లేదా చెప్పురా పుప్పాల? ఎందుకు పెట్టింది? చిల్లర కదే, వీడియోలు తీసుకుంటా నేను జర్నలిస్ట్ అని బెదిరించుడు, ఇదే ఇదే ముచ్చట కదా నేను చేసేది. ఇంకా నీ టెంట్ హౌస్ పంచాయతీ అట్నే ఉంది. నువ్వు ఎవరిని బ్లాక్మెయిల్ చేసినావు, ఎవరి దగ్గర ఆరు లక్షలు డిమాండ్ చేసినావు, అవినీతి నిరోధక శాఖ అని చెప్పి ఒక జర్నలిస్ట్ను పట్టుకొని ఎవరి దగ్గర బ్లాక్మెయిల్ చేసినావు, ఎన్ని లక్షలకు డి డీలు కుదిరించుకున్నారు? ఒకవేళ కేసు పెడతా అంటే నిజంగా కాలబేరానికి ఎవరి దగ్గరికేనావు? ఏం చిల్లర కానీ రాబాయి నువ్వు?
ఆ చేతగానోడు ఎవడనేది మీరు కామెంట్లో పెట్టండి.
ఇప్పుడు సాదా కంటెంట్ తెలియని సాదాగానోడు ఫోటోలు పెట్టుకుని బతికేటోడు ఎవడు? నువ్వే కదా. కామెంట్లో పెడతారు, కామెంట్లు ఆ కామెంట్లు కూడా చదువుతా. నీ నువ్వు వీడియోలు చేస్తున్నా కింద కామెంట్లు ఏం పెడతారు? నేను ఒక వీడియో చూసినా ఆ వీడియో నేను చదువుతా.
ఆ దేర్దీమకోడు ఎవడు, ఆ బీసీ ద్రోహి ఎవడు అనేది మీరు ఛానల్
ఇక చూడాలి, వీడు ఒక బీసీ, teenmarmallanna ఒక బీసీ, తొలి వెలుగు ఒక రఘు రఘు ఒక బీసీ. ఏ రోజన్నా ఈయన పేరు తీసిరా? అసలుకి చిల్లరగాని పేరు తీస్తారా? వీడు ఒక బీసీ అయి ఉండి ఇంకో బీసీ జర్నలిస్టులను పట్టుకొని తిట్టుకుంటా ఇష్టం ఉన్నట్టు వాగుడు వాగుతాడు, బీసీ నాయకులను పట్టుకొని తిడతాడు ఇష్టం ఉన్నట్టు, మళ్ళీ బీసీ నాయకులనే వాడుకుంటాడు. అటు పోతే ధర్మపురి అరవింద్ని వాడతాడు, ఇటు ఈటల రాజేందర్ని వాడతాడు, ఇటు బండి సంజయ్ని వాడతాడు. ఇది పక్క మీరు బీసీ నాయకులనే టార్గెట్ చేసి బీసీ జర్నలిస్టులనే టార్గెట్ చేసి తిడుతున్నావు. బీసీ ద్రోహి నువ్వు రాబోయి, సిగ్గు లేకుండా బీసీ ఇంకా మళ్ళీ ఇంకా బీసీ అని చెప్పుకుంటున్నావు, నేను బీసీ అని చెప్పుకుంటున్నావు, సిగ్గు ఉండాలి కొంచెం అన్న నీకని. ఒక బీసీ నాయకుడు ఎదుగుతూ ఉంటే ఓర్వలేక, జర్నలిస్టులు పైకి వస్తూ ఉంటే ఓర్వలేక బీసీ జర్నలిస్టుల ఫోటోలు పెట్టుకొని బతికే చిల్లర కానీ నువ్వు మళ్ళీ బీసీ ద్రోహి అని అంట అంటా ఉన్నాడు. ఈడేదో బీసీల కోసం ఉద్యమం చేసిండు, బీసీల కోసం. నువ్వు బీసీల కోసం ఏం ఉద్యమం చేసినావు చెప్పురా ఒకసారి. కొంచెమన్నా సిగ్గు శరం ఉంటే బీసీ ద్రోహి, బీసీ ద్రోహి నువ్వు, బీసీలో ఫోటోలు పట్టుకొని బిచ్చ పట్టుకుంటున్నావు నువ్వు. ఆ ముచ్చట మాట్లాడడానికి కొంచెమన్నా సిగ్గు శరం మానం ఉండాలి నీకు ముందుగాల. మళ్ళీ ఇంకా బీసీ ద్రోహి అట, ఈడు బీసీల కోసం ఉద్యమాలు చేసి పోరాటాలు చేసి నిలబడితే వాళ్ళు ఏదో బీసీలకు అన్యాయం చేసిరట. వీళ్ళు ఏడున్నర వాళ్ళు కొట్లాడేటప్పుడు నువ్వు
మీరు ఈ యొక్క కామెంట్ బాక్స్లో మీరు కంపల్సరీ టైప్ చేసి పెట్టండి. కరెక్ట్ పెడుతున్నారా లేదా కూడా నేను చూస్తాను.
చూస్తారు.
సో మళ్ళీ అంటే మన ఛానల్ మీద నిఘా పెట్టిర్రు, కంప్లీట్ మన ఛానల్ను వాచ్ చేస్తూ ఉన్నారు. అంటే మనం ఎప్పుడైతే మళ్ళీ స్ట్రైక్ పోయిందో మళ్ళీ స్ట్రైక్ వేసిండ్రు. మళ్ళీ స్ట్రైక్ కూడా అంటే ఆ స్ట్రైక్ వేయడానికి కూడా అథారిటీ లేదు. ఆయన యూట్యూబ్ ఛానల్ను చూపిస్తే స్ట్రైక్ వేస్తే వందం, యూట్యూబ్ ఛానల్ను చూపించకుండా కావలసుకొని పని కట్టుకొని కావలసుకొని ఒక ఇద్దరు ముగ్గురు యూట్యూబ్ ఛానల్ వాళ్ళు కలిసి ఈ యొక్క పని చేస్తూ ఉన్నారు. అంటే ఎవరి యూట్యూబ్
ఏడు ఏడు పెద్ద పెద్ద అవినీతి కుంభకోణాలు, వాళ్ళకి సంబంధించిన కుంభకోణాలు ఆధారాలతో బయట పెట్టి మొత్తం పేపర్లు ఎగిరేస్తానని ఈయన వీణ స్ట్రైక్లు వేసారు. వీడినట వీని అబ్జర్వేషన్ ఉంచారట ఈ ఛానల్. ఇక చూడు ఈ నేతలు.
ఛానల్ నడవద్దు ఇక ఈ రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రంలో ఎవరి యూట్యూబ్ ఛానల్ నడవద్దు, వాందే నడవాలి.
అంటే ఈ చిల్లర కానీ కుక్కానికి స్ట్రైక్ పడితే ఇక ఏ యూట్యూబ్ ఛానల్ నడవద్దా? తెలుగు రాష్ట్రంలో నువ్వు పెద్ద పోటుగాను ఉన్నావు, ఇక నువ్వు పెద్ద అదని ఇక నీకు నువ్వు ఒక్కనివే ఇక ఒక్కని ఛానల్కు స్ట్రైక్ పడితే ఇక ఏ ఛానల్ నడవద్దని కుట్రలు పడుతుర్రా. ఇక కొంచెమైనా సిగ్గున్నదిరా మరి, గొండు కప్ప ముఖం వేసుకో నువ్వు. నేను ఎందుకు తిడుతున్నా అంటే నువ్వు నన్ను కూడా విమర్శించినావు, నేను చెప్తాను కదా. ఆ పోరాన్ని పెట్టిర్రు, ఆ చిల్లరగాని పెట్టిర్రు, కొనికిసుక గొట్టంగాని పెట్టిర్రు. వాడు చిలక ప్రవీణ్ గారు అంటాడు, వాడు అటిన్నింటికి లూసిపోయి ఇటిన్నింటికి. అరే బాడీ షేమింగ్ నేను ఎప్పుడైనా చేసినారా నిన్ను? నిన్ను చేసినారా నేను? నీ సంగతి కూడా నేను చెప్తాను, నేను ఇప్పుడు కాదు, నేను నేను చెప్తాను. నీ నీ వీడియోలు చేస్తున్నావా, నువ్వు కూడా బాగా ఎగురుతున్నావు, నీ సంగతి కూడా నేను చెప్తా బరాబర్.
సో దానికి వాడు ఒక హెడ్, వాని కింద ఇంకో రెండు మూడు యూట్యూబ్ ఛానల్ ఉంటాయి. వాడే పెట్టించిన ఒక కోంకిస్కా గుట్టంగాడు ఒక యూట్యూబ్ ఛానల్ పుల్లగాడు ఉంటాడు.
ఇక చూడు రే, వీడు వీడు కోన్కిస్గా గొట్టంగాడా అని చెప్పేది ఎవరి గురించి మీకు తెలుసా? వీని వీడియో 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 వీని వీన వీడియోలు చేస్తున్నారని కోన్కిస్కా గొట్టంగాడ అంటున్నాడు వీడు. మరి ఈయనేమన్నాడే వీళ్ళు? ఇప్పుడు వీడు కూడా ఇంకోలా వీణ వీడియోలు చేస్తుండు కదా, ఫస్ట్ గొట్టం వీడన్నట్టే కదా. పెద్ద గొట్టంగానే నువ్వు రా బాయ్, నీ ఎందుకురా?
అలాగే వానితో పాటు ఉంటాడు. దీనిలో ముఖ్యంగా ఏంటంటే నేను చెప్తున్నా కదా, ఒకడు మల్లిగాడు, ఇంకోడు రగ్గాడు, వీళ్ళందరూ కలిసి ఒక గ్యాంగ్.
అయ్యో చూడు,
వీళ్ళు భారతీయ జనతా పార్టీని ఏ విధంగా బ్లేమ్ చేయాలని రోజు పొద్దుగాలు లేచి రాత్రి వరకు ఇదే ముచ్చట్లు పెట్టారు.
ఇగో వీని భారతీయ జనతా పార్టీ నాయకులు నమ్మరు, కార్యకర్తలు నమ్మరు. కానీ వీడు బెవర్స్ గాడు, వీడు పెద్ద చిల్లరగాడు, పార్టీ పేరు చెప్పుకొని బిచ్చమెత్తుకునే బాడు గాడు వీడు. బీసీల పేరు చెప్పుకొని, బీసీ జర్నలిస్టుల పేరు చెప్పుకొని బా లుచ్చాగాడు వీడు. వీడు బీసీల జర్నలిస్టుల ఫోటోలు పెట్టుకొని బతికే లుచ్చాగాడు. వీడు కూడా బీసీ ద్రోహి అని మాట్లాడతాడు, బీసీల గురించి మాట్లాడతాడు. అసలు నువ్వు నిజమైన బీసీ అయితే బీసీ జర్నలిస్టుల జోలికి పోకురా నువ్వు ఫస్ట్. బీసీ జర్నలిస్టుల ఫోటోలు పెట్టకుండా ఒక వీడియో చేసి చూద్దాం. నల్లికుట్ల రగ్గాడట, తీన్మార్ మల్లిగాడట, ఎవరి గురించి మాట్లా ఎవరి గురించి మాట్లాడుతున్నారు నువ్వు? ఎంత చిల్లర కానివంటే, అరే నీ చిల్లర సంగతి నాకు మొత్తం తెలుసు, నీ డాటా మొత్తం తెలుసు, నేను బయట పెడతాను, నేను మొత్తం బయట పెడతా. నువ్వు నువ్వు దమ్ముంటే నువ్వు దమ్ముంటే టెంట్ హౌస్ ఓనర్ దగ్గర ఎంత బ్లాక్మెయిల్ చేసినావు, ఎందుకు బ్లాక్మెయిల్ చేసినావు? నిజంగా ఒక ప్రముఖ జర్నలిస్ట్ను పట్టుకొని నువ్వు ఏ దందా చేసినావు? ఆరు లక్షలు ఎవరి దగ్గర డిమాండ్ చేసినావు చెప్పురా. నేను ఎవరి లక్షల ఎవరి దగ్గర డిమాండ్ చేయలే, నేను ఎవరి దగ్గర పైసలే బ్లా బ్లాక్మెయిల్ చేయలే. ఒక లేడీ కానిస్టేబుల్ ఎందుకు కేసు పెట్టింది చెప్పు నీవినా? నువ్వు నిజాయితీ కలవనవే కదా. పెద్ద చిల్లర కానివి, లుచ్చా కానివి, అసలు నువ్వు నీ అంత లుచ్చాగాడే లేడు. జర్నలిజం అనే ముసుగులా ఇష్టం ఉన్నట్టు మాట్లా మాట్లాడుకుంటా ఓ పద్ధతి లేదు, పాడు లేదు. దయచేసి మిత్రులారా, ఇలాంటి వాళ్లకు ఇలాంటి వాళ్లకు మనం బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే తీన్మార్ మల్లన్న పైన అనేకమంటి ఆరోపణలు చేస్తూ ఉన్నారు వీళ్ళు. ఒకటి ఆధారాలు ఉందంటే ఏది లేదు, వీళ్ళ దగ్గర ఆధారం లేదు, మన్ను లేదు. ఓ ఫోటో పెట్టుకొని ఇష్టం ఉన్నట్టు నవ్వుతూ ఉంటాడు, వెక్కిలు చేష్టాలు చేస్తూ ఉంటాడు. మన కుక్క కరిస్తే టీటీ ఇంజక్షన్ వేసుకోకపోతే ఎట్లుంటాడు మనిషి, సేమ్ అట్నే ఉంటాడు. గోండి కప్ప ముఖం వేసుకొని ఓసారి కండు వేసుకొని చేస్తూ ఉంటాడు. నేను నిజంగా చెప్తున్నా, బీజేపీ కార్యకర్తలు నేను నమ్మరు రాబాయ్, నేను చెప్తున్నా కదా, బీజేపీ కార్యకర్తలు నమ్మరు. నాకు తెలిసి ఇక నువ్వు ఎవరినో జోకుతా ఉన్నావు, నేను నీ నీకు ఫండింగ్ ఇచ్చేది కూడా ఎవరు తెలుసా నాకు. ఒక పాల డైరీ వ్యక్తి దగ్గర ఎంత తీసుకున్నావు, నీకు ఒక ఇప్పుడు ప్రజెంట్ ఒక ఎమ్మెల్యే దగ్గర ఉన్నాడు, ఆ ఎమ్మెల్యే ఎవరు అని కూడా నాకు తెలుసు. నువ్వు ఎవ్వరి దగ్గర ఉన్నావు, నువ్వు వీకేది ఏం లేదు రాబాయ్. నువ్వు బీజేపీ పేరు అడ్డం పెట్టుకొని దేశం కోసం ధర్మం కోసం అనుకుంటే ఇట్లాంటి చిల్లర పనులు చేస్తే మాత్రం మంచిగా ఉండదు బిడ్డ. నువ్వు బీసీ ద్రోహి, నువ్వు నెంబర్ వన్ బీసీ ద్రోహి అంటే నువ్వే. ఒక బీసీల జర్నలిస్టుల ఎదుగుదలను, ఒక బీసీ నాయకుల ఎదుగుదలను ఓర్వలేక అక్కసుగా వెలగక్కుతున్నావు. నీలాంటి వాళ్ళకు కంపల్సరిగా తెలంగాణ ప్రజలు బుద్ధి చెప్తారు. నువ్వు ఏదో పొలిటికల్ వైబ్స్ అని వ్యూ యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని కేవలం వ్యూస్ కోసం, సబ్స్క్రైబర్స్ కోసం ఈడే చెప్పిండు కదా, నాలుగు నెలల్లో వీడు ఒడిచింది ఏందా వీడు? ఒక అవినీతి బయటకు తీసినా, ఈ కుంభకోణం బయటకు తీసినా, కాంగ్రెస్ పార్టీకి చేసింది, గీ ఈ మంత్రికి చేసిండు, ఒక ఒకటి బయట పెట్టు.
దేడిది మాకు తలకాయ లేనోడా? ఏం మాట్లాడుతూ ఒక యూట్యూబ్ ఛానల్ ఉందని? జర్నలిజం అంటే కదారా, ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధి. అంటే ప్రభుత్వం ప్రజలకు ఈ సమస్యలు ఉన్నాయి, ప్రభుత్వం తీసుకు ప్రభుత్వం దగ్గర తీసుకుపోయి ఆ సమస్యను పరిష్కరించాలి. లేకపోతే ప్రజల ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకుపోవాలి ప్రజల సమస్యలు. ఇది జర్నలిజం. ఇష్టమున్నట్టు మాట్లాడుకుంటా ఇష్టమున్నట్టు తిట్టుకుంటా ఇది ఈ జర్నలిజం ఇది. దయచేసి మిత్రులారా, ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి ఫేక్ జర్నలిస్టులకు నిజంగా బుద్ధి చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దయచేసి ఈ వీడియోని ఒక మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే మీరేమనుకుంటున్నారు ఈ ఫేక్ జర్నలిస్టుల గురించి, ఈ ఫేక్ జర్నలిస్ట్ గాని గురించి, పుప్పాల గాని గురించి, ఈ తుప్పు పట్టిన పుప్పాల గాని గురించి మీరేమనుకుంటున్నారు అనేది ఒకసారి కామెంట్ రూపంలో తెలియజేయండి.